దేవునికి మహిమ కలుగునుగాక. మన రక్షకుడును ప్రభు అయిన యేసు క్రీస్తు వారి ప్రశస్తమైన నామములో మీకందరికీ శుభములు వందనాలు తెలియపరుస్తున్నాం. ప్రియులరా, మరి ప్రభువుతో ప్రతిదినం తుది శ్వాస వరకు అనే ఆధ్యాత్మిక కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. ప్రియులరా, మరి ఈ దినం శనివారము ఆల్ నైట్ ప్రేయర్. ఈరోజు పగటి వేళ ఉపవాస ప్రార్థన కూడిక, అలాగే రాత్రికి ఆల్ నైట్ ప్రేయర్ గనుక రాత్రంతయు కూడా ప్రార్థన చేయుటయందు దేవుని మందిరముల దేవుని మందిరములో మనము గడపవలసినటువంటి వారమైనాం. ప్రియా సంఘమా, దేవుని ప్రజలారా, ఈ ఆల్ నైట్ ప్రేయర్లో ప్రతి వారిని కూడా పాల్గొని దైవాశీర్వాదాలు పొందాలని జ్ఞాపకం చేస్తున్నాం. ఎందుకు ఈ మాటలు జ్ఞాపకం చేస్తున్నంటే, ప్రార్థన గురించి బైబిల్ గ్రంథంలో ఆదికాండం ముప్పై రెండవ అధ్యాయంలోని చక్కని మాట దేవుని వాక్యాన్ని చూస్తే ఇరవై నాలుగో వచనంలో, యాకోబు ఒక్కడు మిగిలిపోయెను, ఒక నరుడు తెల్లవారు వరకు అతనితో పెనుగులాడెను అని చెప్పి రాశారు. అంటే యాకోబు తన మేనమామ ఇంటి నుంచి తన భార్యలను బిడ్డలను కూడా తీసుకుని యబ్బోకు రేవు దగ్గరకు వచ్చిన తర్వాత వారిని పంపించి వేసి ఆయన ఒక్కడే మిగిలిపోయి ఒక రాత్రంతా కూడా ప్రార్థన చేస్తూ వచ్చాడు. తెల్లవారులు కూడా దేవుని పాదాలు పట్టుకుని బ్రతిమలాడుతూ వచ్చాడు. దేవుని బిడ్డలారు, ఏమని మీతో జ్ఞాపకం చేస్తున్నంటే, యాకోబు భక్తుడు లేక బైబిల్ గ్రంథంలో ఆల్ నైట్ ప్రేయర్ చేసినటువంటి భక్తులలో యాకోబు భక్తుడు అని మీతో నేను జ్ఞాపకం చేస్తున్నాను. ఆయన అలా ప్రార్థన చేయడం చేత ఆశీర్వదించబడ్డాడు. అలాగే అదే ముప్పై రెండవ అధ్యాయంలోని ఇరవై ఎనిమిదవ వచనంలో మనం చూస్తే చక్కని మాట, లేక ఇరవై ఆరు నుంచి చూస్తే, తెల్లవారుచున్నది గనుక నన్ను పోనీయమంటాడు. యాకోబు అంటాడు, నన్ను ఆశీర్వదించితేనే గాని నేను నిన్ను పోనీయను అని భక్తుడు మాట్లాడుతూ వచ్చాడు. దేవుని బిడ్డలారా, ఈ రాత్రి ఏమని జ్ఞాపకం చేస్తున్నంటే, దేవుడు ఆల్ నైట్ ప్రేయర్లో నిన్ను ఆశీర్వదించాలంటే రాత్రంతయు కూడా ప్రార్థనలు మనం దేవునితో గడిపేవారముగా ఉండాలి. అలాగే ఆ కింద మాటలో చక్కని మాట ఏమంటాడు తెలుసా? దేవుడు, నువ్వు దేవునితోనూ మనుషులతోనూ పోరాడి గెలిచావు అని మాట్లాడుతూ వచ్చాడు. అలాగూ యాకోబు భక్తుడు చేసినటువంటి ప్రార్థన అనుభవాన్ని దేవుని బిడలుగా నీవు నేను మనమందరం కూడా కలిగి ఉండాలి.
ప్రియులారా, పాత నిబంధనలు చూస్తే యాకోబు భక్తుని మనం చూస్తాం. క్రొత్త నిబంధన కాలంలో చూస్తే దేవుని బిడ్డలారా, లూకా సువార్తలోని చక్కని మాట ఇరవై ఒకటో అధ్యాయం ముప్పై ఏడవ వచనంలో ఏమని రాయబడింది తెలుసా? అక్కడ మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఆయన ప్రతిదినము పగటి వేళ దేవాలయంలో బోధిస్తూ వచ్చారు. రాత్రి వేళ ఒలీవల కొండకు వెళ్ళి కాలము గడుపుచుండునని చెప్పి రాశారు కదా. అంటే ప్రతి దినం పగటి వేళ దేవుని వాక్యాన్ని దేవాలయంలో బోధించారు యేసయ్య. రాత్రి వేళ మనకులాగా ప్రశాంతమైన నిద్రపోక ఆయన రాత్రంతా కూడా ప్రార్థించే విషయంలో దేవునితో, పరలోకపు తండ్రితో గడుపుతూ వచ్చారు. అలాంటి ప్రార్థన మనమును కూడా, నేను అన్నాను, నెలలో ఒకరోజు యేసు ప్రభులు వారు ప్రతిరోజు ప్రార్థన చేస్తూ వచ్చారు, రాత్రంతా ప్రార్థన చేస్తూ వచ్చారు. మరి మనం నెలలో నెలలో ఒక్కరోజు ఒక్క రాత్రి దేవుని పాదాల చెంత మనం ఏం చేయాలో తెలుసా? ప్రార్థన చేయాలి. అప్పుడు యాకోబు భక్తుని దీవించినట్లుగా, యాకోబు భక్తుని ఆశీర్వదించినట్లుగా దేవుడు మనలను కూడా ఆశీర్వదిస్తాడు. దేవుని బిడ్డలారా, ఒక చక్కని మాట చెప్పనా? మరి నీకున్నటువంటి కుదరని రోగాన్ని బట్టి హాస్పిటల్కి వెళ్ళావు. డాక్టర్ అన్నాడు, అయ్యా కొన్ని దినాలు ఉండాలి, ఈ ఇన్ఫెక్షన్ పోవాలంటే, రోగం పోవాలంటే, జబ్బు పోవాలంటే అన్నాడు. ఖచ్చితంగా ఉంటావు, ఖర్చు పెడతావు, ఎన్ని రాత్రులైనా ఉంటావు. అలాగే దేవుని దగ్గరకు వచ్చి ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తూ దేవుని పాదాల చెంత ప్రార్థన చేస్తే నీ రోగం ఎప్పుడో పోయేది. నేనంటాను, అమ్మా సహోదరి, గర్భఫల విషయంలో ఎన్నో హాస్పిటల్కి వెళ్ళావు, సంవత్సరాల తరబడి వైద్యుల చుట్టూ హాస్పిటల్ చుట్టూ తిరిగావు. కానీ వాళ్ళు చెప్పినట్లుగా ఎన్ని రోజులైనా ఎన్ని సంవత్సరాలైనా వైద్యుల చుట్టూ తిరుగుతావు. కానీ దేవుని మందిరములో ఇదిగో దేవుడు నీకు ఇచ్చిన అవకాశాన్ని బట్టి ఖచ్చితంగా ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తే దేవుణ్ణి ప్రార్థన ఆలకించడా? బైబిల్లో హన్నమ్మ తల్లి ఏం చేస్తూ వచ్చింది? ఆమె దేవుని సన్నిధిలో హృదయాన్ని కుమ్మరించి ప్రార్థన చేస్తే దేవుడు ఆమె మొర్ర విని ఆలకించి కన్నీరు చూచి దేవుడు ఏం చేశాడు తెలుసా? సంవత్సరం తిరిగి వచ్చేసరికి చక్కని కుమారుని ఆమె కవుగొట్టి ఉంచాడు. ఈ ఉదయకాలపు వేళ ఏమని మీతో జ్ఞాపకం చేస్తానంటే, దేవుడు నీ ప్రార్థన ఆలకించడా? హన్నమ్మకిచ్చినటువంటి సంతానాన్ని నీకివ్వడా? అందుకే అడుగుతున్నాను, రా దేవుని సన్నిధికి ప్రార్థించు. ఈ దినం పగటి వేళ ఉపవాస ప్రార్థన కూడిక, మరల ఈ రాత్రి ఉపవాస ప్రార్థన కూడికలు ఆల్ నైట్ ప్రేయర్లో పాల్గొని దేవుని సన్నిధిలో దేవుని కార్యాలు అందుకే కీర్తనలు అంటాడు కదా, యెహోవా మన కొరకు గొప్ప కార్యములు చేసి ఉన్నాడు, ఆయన మన నోటి నిండా నవ్వుంచును అని చెప్పేసి అన్నట్లుగానే దేవుడు నీ పట్ల గొప్ప కార్యాలు చేయాలంటే, నీ నోటి నిండా దేవుడు నవ్వుంచాలంటే దేవుని సన్నిధిలో ఉపవాసం ఉండి ప్రార్థన చేసి అనేకమైన గొప్ప కార్యాలు చూచుదుముగాక. పరమ తండ్రి స్తోత్రాలు. ఇచ్చిన ఈ వాగ్దానం మా హృదయమను పలకల మీద మీరు రాసి ముద్రించి భద్రపరచండి. మీరు మహిమను పొందుకొనమని యేసయ్య ఉన్నతమైన నామములో ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మును మీ కుటుంబములను దీవించునుగాక. ఆమేన్.